ముఖ్యమంత్రి ఐదేళ్ల పాలనలో రాష్ట్రంలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు పూర్తి స్థాయిలో చితికిపోయాయని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. సుమారు 25 లక్షల యూనిట్లతో 70 లక్షల మందికి పైగా ఉపాధి కల్పిస్తున్న రంగం ఉసురు తీసిన పాపం ఊరికే పోదని హెచ్చరించారు.
విధంగా 15,000 పెన్షన్, ఇది మన తల్లికి వందనం, 1500 ఏమో పెన్షన్ ఆడబిడ్డలందరికీ, చదువుకున్న పిల్లలు ఉంటే 3,000, ఇవన్నీ కామన్ గా మీ అందరికి వర్తిస్తాయి. కానీ ప్రత్యేకంగా వర్తించేది ఏంటి? బీసీలకు ఒక చట్టం, ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగానైతే చట్టం ఉందో మీకు కూడా ఆ విధంగా బీసీల జోలికి ఎవరు రాకుండా బీసీలను గౌరవించేటువంటి విధంగా ఒక చట్టాన్ని తేవాలని చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి తోడు బీసీలకు పెన్షన్ ప్రత్యేకంగా పోయిన పదవులు 16,500 పోయినాయి బీసీలకి. ఆ 16,500 పదవులు తిరిగి మరలా 34% రిజర్వేషన్ బీసీలకి ఉంచి జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. 24కి కుదించాడు. 24 34 చేస్తే 16,500 పోస్టులు మీకు రావడం జరుగుతుంది. అదేవిధంగా బీసీలకు పార్టీ బ్రాండెడ్ అందరూ కూడా, కాబట్టి మీ సమస్యలు కూడా నగేష్ అన్న టీం స్థలము, కమ్యూనిటీ హాలే అడిగారు, ఏం అడగలేదు, అంతేనా నగేష్? కాబట్టి ఆ రెండు గవర్నమెంట్ వచ్చినాక చేయటం ఈజీ. స్థలం నేను ఇప్పిస్తాను, ఎంపీ గారి ఫండ్స్ లో నుంచి కమ్యూనిటీ హాల్ ఇస్తామని వారే చెప్పారు. కాబట్టి మిగతా అన్ని ప్రొటెక్షన్ మీకు ఈగ వాలకుండా చూసుకోవటం, మీరు మేము గెలవక ముందే మా ఇన్ఫ్లుయెన్స్ ఏంటో చూశారు మీరు. ఇప్పుడే లక్ష్మణాచార్య చెప్పాడు, ఏమీ లేకుండా బయటకు వచ్చేసామని భయపడిపోయారు.